ఆంధ్రప్రదేశ్లో పాలక ఎన్డీఏ కూటమి వాగ్దానాల అమల్లో జాప్యం, కేసులలో వేగం వంటివి ఒకవైపు కనిపిస్తుంటే, మరోవైపు అంతే బలంగా కూటమిలో అంతర్గత పరిణామాలు చర్చకొస్తున్నాయి. ప్రచన్న యుద్ధం, కోల్డ్ వార్ దశ దాటి ప్రత్యక్ష రూపమే తీసుకుంటున్నాయా అని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. బయటి వారికి కలిగే ఇలాంటి సందేహాలకు కూటమిలో మూడు పక్షాల నేతలిచ్చే సమాధానాలు, సంకేతాలు పెరుగుతున్న దూరాలే కారణంగా ఉన్నాయి. 2024 ఎన్నికల్లో జగన్ సర్కార్ను గద్దెదించాలంటే కలిసి పోటీ చేయడం అనివార్యమన్న పిలుపుతో ముందుకెళ్లిన జనసేనాని పవన్ కళ్యాణ్, ఆయన ఒత్తిడి చొరవతో పొత్తుకు సిద్ధమైన బీజేపీ నేతలు టీడీపీ పట్ల వ్యూహాత్మక దూరం పాటిస్తున్నారా? జనాకర్షణ రీత్యా ఇది పవన్పై చర్చగా కనిపించినా వాస్తవానికి అంతకంటే లోతైన రాజకీయ వ్యూహాత్మక కారణాలే దీని వెనుక ఉన్నాయని పరిశీలకులు నిర్ధారణకు రావాల్సి వస్తుంది. తిరుపతి లడ్డూ సమస్యపై ప్రాయశ్చిత్త దీక్ష, తొక్కిసలాట ఘటనపై క్షమాపణలతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సనాతన రాజకీయ ప్రతినిధిగా ముందుకు రావడమే కాక ప్రభుత్వ పరంగా తన మాట ప్రత్యేకంగా వినిపించారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్తో సహా మిగిలిన వారు వ్యవహరించిన, మాట్లాడిన తీరుకు ఇది కొంత భిన్నంగా ఉంది. చంద్రబాబు అనుభవంపై అపార గౌరవం ప్రకటిస్తూనే తన స్వంత ముద్ర కోసం పవన్ ప్రత్యేక చర్యలు తీసుకోవడం అందరికీ అర్థమవుతుంది. కనీసం 3-4 సందర్భాల్లో హోంశాఖ పనితీరుపై వ్యాఖ్యానాలు, విసురులు సాగించడం కూడా యాదృచ్ఛికం కాదనే చెప్పాలి. అంతకుమించి లోకేష్ పాత్రపై పదే పదే చర్చ రావడం కూడా దీనికి కొనసాగింపే.